మనం దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవం మనకే కాదు, భారతదేశ ప్రజలందరిదని నేను భావిస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, కామ్రేడ్స్ అందరికీ నా విప్లవ అభివందనాలు. నేను రెండు మూడు విషయాలు మాత్రమే మీ ముందు పెట్టదలుచుకున్నాను. మొట్టమొదటిది, 99 సంవత్సరాల నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరుగుతున్న ముందే రష్యాలో విప్లవం వచ్చిన తర్వాత ఆ విప్లవ ప్రభావం భారతదేశంలో పడకూడదని, అటువంటి పార్టీ, అటువంటి భావజాలం భారతదేశంలో రాకూడదని దాన్ని అరికట్టడానికి మన పార్టీ పుట్టకముందే 1919లో ఒక శాసనం తెచ్చింది ఇంగ్లీష్ ప్రభుత్వం. ఆ చట్టాన్ని ధిక్కరించి 1923లో పార్టీ పుట్టకముందే రష్యా నుంచి వచ్చినటువంటి వాళ్ళని 80 మంది మీద పెషావర్ కుట్ర కేసు పెట్టింది. ఈ కుట్ర కేసు ద్వారా ఆ 80 మంది హతమారిస్తే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టదనుకుంది. కానీ దాంట్లో నుంచి బయటపడ్డాం. 1924లో మరో కుట్ర కేసు పెట్టింది, కాన్పూర్ కుట్ర కేసు. ఈ కుట్ర కేసుతో కమ్యూనిస్ట్ పార్టీ ఇక దీనికి నామరూపాలు ఉండవనుకున్నది. ఆ తర్వాత 1925లో ఈ చట్టాలను, ఈ కుట్ర కేసులను అధిగమించి భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26 నాడు ఆవిర్భావం జరిగింది. అది బహిరంగంగా జరగలేదు, రహస్యంగానే జరిగింది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ మీద, సిద్ధాంతం మీద బ్రిటిష్ వాళ్ళ నిషేధం ఉంది కాబట్టి ఏర్పడింది. ఆ రహస్యంగా ఏర్పడిన కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో కార్మిక వర్గాని కోసం ఏఐటీయూసీని నిర్మించి దాన్ని నడిపిస్తుంటే ఇంకా దీని రూట్లు అంటే రేళ్ళు ఉన్నాయని చెప్పి 1928లో మరో దుర్మార్గమైనటువంటి మీరట్ కుట్ర కేసు పెట్టింది. 33 మందిని అరెస్ట్ చేసి వారిని ఉరికంబం ఎక్కించడానికి ప్రయత్నం చేసింది. ఆ కుట్ర కేసును కూడా అధిగమించి భారత కమ్యూనిస్టు పార్టీ 1925 నుంచి 1942 వరకు ఒక రహస్య పార్టీగా, జెండా పెట్టడానికి వీల్లేదు, పేరు చెప్పడానికి వీల్లేదు, అయినా కమ్యూనిస్టు పార్టీ తన సిద్ధాంతంతో, తన భావజాలంతో జాతీయ కాంగ్రెస్లో భాగంగా, జాతీయోద్యమంలో భాగంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది. ఆ రహస్య కాలంలోనే ఇది కమ్యూనిస్ట్ పార్టీ మొట్టమొదటిసారిగా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పోరాట ఫలితంగా సంపూర్ణ స్వాతంత్రం యొక్క నినాదాన్ని జాతీయ కాంగ్రెస్ తీసుకువచ్చింది. ఆ తర్వాత జాతీయ కాంగ్రెస్ నాయకత్వాన దేశంలో కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీలందరినీ ఆ ఉద్యమంలో భాగస్వాములు చేయాలంటే ఆనాడు ఉన్నట్టు జాతీయ కాంగ్రెస్ నాయకత్వం అంగీకరించకపోతే ఈ దేశంలో అఖిల భారత కిసాన్ సభ, అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్, అభ్యుదయ రచయితల సంఘం, ఇట్లాంటి అనేక సంఘాల ప్రజా సంఘాలు నిర్మించి ఉద్యమాన్ని నడిపించింది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే 1925 నుంచి 1942 వరకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ అజ్ఞాతంలో ఉంది, అంటే నిషేధంలో ఉంది. ఆ నిషేధంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో జాతీయ ఉద్యమంలో ఈ దేశ భవిష్యత్తు కోసం సోషలిజమే మార్గమని చెప్పి జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి వారిని కూడా ఆ భావజాల వైపు మళ్లించడం జరిగింది.